telangana లో మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి పెన్షన్ డబ్బులు, ముఖ్యంగా ఇంటి పన్ను కింద పింఛను జమ కథనంతో బాధిత వృద్ధులకు న్యాయం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ అసలు ఏం జరిగింది అని మనం చూసుకున్నట్లయితే ఇచ్చిన పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇంటి పన్ను కింద అయితే జమ చేసుకోవడం అయితే జరిగిందనమాట. అసలు దానికి దీనికి సంబంధం ఏంటని చెప్పేసి వీరైతే అధికారులను కలవడం జరిగింది. జిల్లా పంచాయతీ అధికారికి ఫోన్ చేసి వివరణకైతే ఆదేశించారు. దీంతో డిఆర్డిఓ కమిషన్ విచారణ నిమిత్తం నన్నూరు పంచాయతీకి అయితే కార్యాలయానికి అయితే పంపారన్నమాట. డిఎల్పిఓ ధర్మారాణి, ఎంపీఓ ఉమర్ షరీఫ్లతో కలిసి బాధితులను ప్రత్యక్షంగా విచారించారు. డోకే చుక్కమ్మ పింఛను జమ చేసుకున్నట్లు తేలటంతో అక్కడికక్కడే డబ్బులు ఇప్పించారు. గ్రామంలోని మరో 10 మంది వృద్ధులు పింఛను డబ్బులు కూడా జమ చేసినట్లు తేలటంతో అందరికీ ఇప్పించారన్నమాట. సో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఆసరా పెన్షన్లతో వచ్చిన డబ్బులు అనేవి కూడా మీరు వేరే వాటికైతే ప్రభుత్వం కట్ చేయడానికి అయితే కుదరదని, ఎట్టి పరిస్థితుల్లో వారి డబ్బులు వారికి ఇవ్వాలని చెప్పేసి, ఆసరా పెన్షన్ తీసుకునే ఎవరన్నా కూడా మీ డబ్బులు మీకు ఇవ్వకపోతే ఉన్నతాధికారులకైతే కంప్లైంట్ అయితే చేయండి అని, మీ పెన్షన్లు మీకు వచ్చేలా చేస్తామని చెప్పారనమాట. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.